మాట్లా తప్ప చేతుల్లో కనిపించట్లేదు ఇంకా పైపెచ్చు రైతులు కించిపరుస్తూ మాట్లాడుతారు దండ పొలం బ్యాచ్ అని రైతులు అంత అసక్తికరంగా అంత హేళనగా వారు మాట్లాడుతారు ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత నిర్వర్తించి మా కార్యక్రమాలు మేము మా నాయకుడు మేము చేస్తుంటే ఎప్పుడైతే మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతు గురించి మాట్లాడితే అప్పుడు వాళ్ళకి గుర్తు వస్తుంది అప్పుడు వాళ్ళ గురించి ఆ కార్యక్రమం చేయాలని దంతో ఆలోచిస్తారు అప్పటికి ఆ కార్యక్రమం చేసిన అందుకే తర్వాత శత్రుకాల ఆకులు పట్టుకుంటే ప్రయోజనం లేని పరిస్థితి వస్తుంది చూస్తాం నిన్న మొన్న జరిగిన సంఘటన మామిడి రైతులు రాష్ట్రంలో పడుతున్న బాధ ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో అక్కడికి వెళ్తే హఠాసంగా అప్పుడు తెలిసిన వాళ్ళకి ఢిల్లీకి వెళ్ళాలి ఢిల్లీని అడగాలి చంద్రబాబు నాయుడికి కానీ మంత్రులకు కానీ కేంద్ర మంత్రికి కానీ అప్పుడు పరిగెడుతున్నారు పరిగెత్తు కాదు కదా మళ్ళీ తిరిగి మాట్లాడతాను ఏమని అంతా అయిపోయింది కదా సేదు ఆయన పర్యటన చేస్తాను అంతా సేవలు అయిపోతుంది ఇప్పుడు దేనికోసం నాలుగు రూపాయలు వచ్చి సపోర్ట్ ఇచ్చేమన్నారు ఏదో మూడు లక్షలు రెండు లక్షలు చెప్పారు ఎవరికిచ్చారు చెప్పండి ఆ పేరు పెట్టుకుని మీ కార్యకర్తలకో మీకో దోచుకుని దక్కులు తెలుగుతున్న పరిస్థితులు ఉన్నాయి అలాగే పొగాకరైతు పొగాకు రైతులు ఎన్న తర్వాత అప్పుడు ఢిల్లీకి పైగట్టి మళ్ళీ ఆ ఢిల్లీలో ఉన్న ఆ కేంద్ర మంత్రిని ఎవరినో ఇక్కడ తీసుకొచ్చి చెప్పారు తప్ప వాళ్ళకి వేసు పెత్తు ప్రయోజనం కలగలే అంతకుముందు మిచ్చి రైతు మితాటి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఢిల్లీ పెరిగింటారు ఏదో సపోర్ట్ ఇస్తా ఉన్నాము ఇస్తా ఉన్నారు పదకొండు వేల రూపాయలకు ఎనిమిది వేల రూపాయలు కొంటా ఉన్నారు ఒక టన్ను కూడా కొన్ని పరిస్థితి ఒక కిలో కూడా కొన్ని పరిస్థితి జరగలే మాట్లాడితే పరిమితుంది అలాగే కోకో అలాగే ఆక్వా ఈ రకంగా రాష్ట్రంలో కార్యక్రమం జరుగుతుంది ఎంతసేపు పై పై ప్రభుత్వ తాలూకా కార్యక్రమం ఎక్కడ కనిపిస్తే అక్కడ దోపిడి పైపెచ్చు గత రెండు నెలలుగా నేను చూస్తున్నాను పత్రికల్లో కొన్ని పత్రికలు అయితే మంత్రులు వచ్చి నాలుగు ఉన్న మంత్రులు దోచుకుంటున్నారని విశ్వరాజ్యంగా రాజ్యమైపోతుందని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మాట్లాడటం ఆ మాట్లాడి మాటల్ని మరి పత్రికలు వేయడం పత్రికలు వచ్చి వాళ్ళని మంత్రులందరినీ చూపడడం జరుగుతుంది నేను చెప్తాను క్లియర్గా రాజుగారు ఏ రకంగా ఉంటే మంత్రులు ఆ రకంగా ఉంటారు రాజుగారు యాటిట్యూడ్ కానీ సరిగ్గా ఉంటే మంత్రులు యాటిట్యూడ్ సరిగ్గా ఉంటుంది రాజగారి తాలూకా మా ఆలోచన దోపిడీ ఇప్పుడు మంత్రులు ఏం చేస్తారు పాపం అది పెద్దంగా పెద్ద అనుకుని మంత్రులు వేసుకుంటారు అంతే వీటిలో కొత్త ఉంది ఇదేమి బాగా మనం చూస్తున్నాం కదా సమాజంలో జరుగుతున్న కార్యక్రమాన్ని దాని గురించి పెద్దగా మనం ఆలోచించి ఊహించవలసింది ఊరికి పక్కనే ఆఖరికి ఏంటంటే ఏదో ఆయన పాలకులు వచ్చి పరిపాలించిన పెద్దవాళ్ళు వచ్చి నీతి ఉన్నట్టు ఒక కేంద్ర మంత్రులు వచ్చి ఏదో దోపిడీ చేస్తున్నట్లు అని చూపించడానికి ప్రయత్నం చేస్తాను సరే అది అది వాళ్ళ సబ్జెక్ట్ అయినప్పటికీ కూడా ఒక ప్రత్యక్షంగా నేను ఆక్షేపిస్తున్నాను ఆక్షేపిస్తున్నాను అయ్యా మీరు మీ పరిపాలన మీ ఆలోచన విధానం మీ పరిపాలన సరిగ్గా ఉంటే అందరూ సరిగ్గా ఉంటారు మీ మంత్రులు మీ క్యాబినెట్ మీ ఎమ్మెల్యేలు అందరూ సరిగ్గా ఉంటారు మీకు ఆలోచన తపన లేదు కాబట్టి చిన్నవాళ్ళు కూడా అదే రకంగా ఉన్నారు ఎంతెందుకు విశాఖపట్నం చూద్దాం ఇప్పుడు మన ముందు విశాఖపట్టు విశాఖపట్నం ఊరిక గంజాయి గురించి వచ్చి పెద్ద పెద్ద మాటలు చెప్పారు పెద్ద పెద్ద కబుర్లు చెప్పారు పొగడ కబుర్లు పెద్ద పెద్ద ఓ ఇచ్చేస్తాం వచ్చేస్తాం వచ్చేస్తాం చేతులు వచ్చి శూన్యం ఇంకా సరికాదు కదా ఇప్పుడు డ్రగ్స్ వచ్చాయి కొత్తగా ఎప్పుడు కని విని విశాఖపట్నం మనం చూడలే ఈ కల్చర్ని అలవాటు వచ్చిందా మీదేమే సరి సరిగ్గా వాళ్ళకి భయం వచ్చేటట్లు బుద్ధి వచ్చేటట్లు ప్రభుత్వ తాలూకా తాల నిర్వాహకం ఉందంటే లేదు మొదట్లో వచ్చి పోలీసులే